చాలా మంది బ్రౌన్ రైస్, నల్ల బియ్యం, ఎర్ర బియ్యం, చిరుధాన్యాలు ఎక్కడ దొరుకుతాయో తెలియక ఆన్లైన్లో అలాగే ఎక్కడో ఉన్న మార్కెట్స్లో ఎక్కువ ధర కొంటున్నారు. కానీ ఇప్పుడు ఆ అవసరమే లేకుండా మన సిద్దిపేటలోనే ఉన్న ఎంఎన్ఆర్ ఆర్గానిక్ స్టోర్లో హోల్సేల్ రేట్లకే కొనుక్కోవచ్చు. ఈ స్టోర్లో మీకు నల్ల బియ్యం, ఎర్ర బియ్యం, నవారా రైస్, తెల్ల బియ్యం ఇట్లా బియ్యంలో ఉన్న ఇన్ని రకాలు దొరుకుతాయి. అట్లనే మిల్లెట్స్లో అయితే కొర్రలు, ఊదలు, అరికెలు, అండుకొర్రలు, సామలు, పచ్చజొన్నలు కూడా ఉన్నాయి. ఈ మిల్లెట్స్ ని ఇంట్లో వంటలు చేసుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. వీటి వల్ల బీపీ, షుగర్, థైరాయిడ్, కొలెస్ట్రాల్ అన్ని కంట్రోల్ ఉంటాయి. అంతేకాకుండా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, అట్లనే ప్రెగ్నెంట్ వాళ్ళకి కూడా ఈ మిల్లెట్స్ ఫుడ్ చాలా యూజ్ అవుతుంది. అంతేకాకుండా ఇక్కడ ప్యూర్ తేనె కూడా దొరుకుతుంది. ఇవన్నీ ఎక్కడో పండించినవి కాదు, ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి ఎంతో నాలెడ్జ్ ఉన్న ఈ స్టోర్ ఓనర్ అయిన మహేష్ గారు వాళ్ళ పొలంలో సేంద్రియ వ్యవసాయం ద్వారా పండించినవి కాబట్టి క్వాలిటీలో అయితే the best అని చెప్పొచ్చు. ఆర్గానిక్ ఫార్మింగ్ ద్వారా పండించినవి కాబట్టి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. వీళ్ళు రీటైల్ గానే కాకుండా హోల్సేల్ గా కూడా అమ్ముతున్నారు. అంతేకాకుండా వీళ్ళు ఎక్కడికైనా డెలివరీ చేస్తారు. దీని అడ్రస్ వచ్చేసి మన సిద్దిపేట పాత బస్ స్టాండ్ నుండి కరీంనగర్ రోడ్ లో వెళ్తుండగా లెఫ్ట్ సైడ్ లోనే ఉన్న ఇంటిగ్రేటెడ్ మార్కెట్ లోనే బృందావన్ గ్రాండ్ హోటల్ పక్కనే ఈ ఎంఎన్ఆర్ ఆర్గానిక్ స్టోర్ ఉంటది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, డీటెయిల్స్ కావాలన్నా, కొనాలనుకున్నా ఈ నెంబర్ కి కాల్ చేయండి. ఇంకెందుకు లేట్, ఈ వీడియో సేవ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి స్టోర్ విజిట్ చేయండి.